అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వైదిక సంస్కృతిలో సృష్టి స్థితిలయలకు కారణమైన పరబ్రహ్మయే జగన్నాథుడిగా చెప్పబడింది. ఆ జగన్నాథుడైన పరబ్రహ్మ త్రిమూర్త్యాత్మక శక్తితో ఈ అనంత కోటి బ్రహ్మాండాలను నడిపిస్తున్నాడు. ఆ పరబ్రహ్మయే జగన్నాథుడిగా పురుషోత్తమ క్షేత్రమైన పూరిలో నెలకొని ఉన్నాడు. పూరీ జగన్నాథుని ఆలయంలో సుభద్రాదేవి, జగన్నాథుడు, బలభద్రుడు కలిసి ఉంటారు. ఈ ముగ్గురు ద్వాపరయుగంలో బలరామకృష్ణులు అన్నదమ్ములుగా, సుభద్ర వారి సోదరిగా అవతరించారు. ఆషాఢమాసం జగన్నాథ స్వామి వారి రథోత్సవంతో ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. వారాహిదేవి నవరాత్రులు కూడా ఆషాఢశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు అనేది శాస్త్రాలలో చెప్పబడింది. రెండింటికి చాలా సంబంధం ఉన్నది. పూరిలో జరిగే అర్చనా పద్ధతులు గమనించినా ఆ విషయం స్పష్టం అవుతుంది. పూరిలో అధివసించి ఉన్న శ్రీ సుభద్రాదేవి భువనేశ్వరి అయిన లలితమ్మే. సుభద్రాదేవి భువనేశ్వరి యంత్రంపై ప్రతిష్ఠితమై ఉండడం మరో విశేషం. ఆ యంత్రమునందు అధివసించిన దేవతల నామాలు అనంగమదన, మదనాతుర ఈ విధంగా ఖడ్గమాలలో వివరించబడిన దేవతలే. శ్రీకృష్ణ శ్యామలాదేవి అనే ప్రామాణికతను బట్టి శ్రీకృష్ణుడైన జగన్నాథుడే నీలివర్ణంతో ప్రకాశించే శ్యామలాదేవి, నాగలి ముసలం ఆయుధాలుగా ధరించిన బలభద్రస్వామియే సాక్షాత్తు శ్రీ వారాహీదేవి. వీరి ఇద్దరి ఆయుధాలు అవే. అంతేకాక రథోత్సవంలో సుభద్రాదేవి రథంపై గల దేవతలలో ప్రధాన దేవత వారాహిగా చెప్పబడింది. బలభద్రుని యొక్క మరో శక్తి రూపం వారాహిగా సుభద్రాదేవి రథంలో ఉన్నది అని అర్థం. లలిత, శ్యామల, వారాహిల వలె సుభద్రాదేవి ఇచ్ఛాశక్తిగా, బలభద్రుడు క్రియాశక్తి, జగన్నాథుడు జ్ఞానశక్తి. వరాహ అవతారాన్ని దాల్చిన నారాయణుని శక్తి వారాహి గనుక ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవిగా కూడా చెప్పబడింది. వారాహిదేవి భూమిపై ఉండే జీవుల కోసం భూమిని ఉద్ధరించి నాగలితో ఆ భూమిని దున్ని వచ్చిన ఆహారాన్ని ఉపయోగకరంగా పరిణామమొనర్చడానికి రోకలిని ఉపయోగించి సిద్ధమైన ఆహారాన్ని బిడ్డలకు అందిస్తుంది. కృతజ్ఞతను ప్రకటించుకోవడానికైనా ఈ తల్లిని ప్రతిరోజు నమస్కరించుకోవాలి. ఈమె శ్రీ లలిత పరాభట్టారికకు అభిన్న కనుక లలితాదేవికి సంబంధించిన అష్టోత్తర సహస్రనామ స్తోత్రాదులను వారాహిదేవి ప్రీతికై చదవవచ్చును. వారాహిదేవి గురించి మార్కండేయ, వామన, దేవి భాగవత, వరాహ, మత్స్య, అగ్ని పురాణాలలోనే కాక విష్ణు ధర్మోత్తర పురాణం వంటి ఉప పురాణాల్లో కూడా చెప్పబడింది.
అంతేకాక ఎన్నో మంత్రతంత్ర గ్రంథాలు కూడా విస్తృతంగా వర్ణించాయి. వైష్ణవ, శంకర, శాక్త సాంప్రదాయాలన్నింటిలోనూ వారాహి ఆరాధన ఉన్నది. సప్తమాతృకలలో వైష్ణవి, కౌమారిలతో పాటుగా వారాహి ఉన్నది. సప్తమాతృకలలో ఐదవ శక్తిగా పంచమిగా కూడా వారాహి కొలవబడుతోంది. మనలోనూ ప్రపంచంలోనూ గల పంచభూతాలకు అధిదేవత కనుక ఈ దేవతను అర్చించే తిథులలో పంచమి తిథి ప్రధానమైనది. అంతేకాక శ్రీచక్రంలో పంచావరణలతో కూడిన యంత్ర స్వరూపమే వారాహి కనుక ఈమెకు పంచమి అని పేరు. పంచకోశాలతో నిండిన దేహచక్రాన్ని నడిపే తల్లిగా కూడా ఈమెను భావించాలి. లలిత ఉపాసనలో సేనాధ్యక్షురాలిగా, క్రియాశక్తిగా ప్రముఖ స్థానం వహించింది. ఇచ్చా జ్ఞానశక్తులు కూడా క్రియాశక్తిలో అంతర్భాగాలే కనుక వారాహీదేవి అనుగ్రహం ఉంటే ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు కూడా ఉన్నట్లే. వారాహీదేవిగా వరాహవదనంతో శక్తినంతటిని నాసికలో నిబిడీకృతం చేసింది. అదే ప్రాణశక్తి సమస్త బ్రహ్మాండాలను ఆ ఊపిరితోనే నిర్వహించే క్రియాశక్తి. షట్చక్రాలలో మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలకు అధిష్టాన దేవిగా యోగశాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా లలితమ్మ ఆజ్ఞాచక్ర స్థానమైన భ్రుకుటి నుండి హల ముసలాలను తీసి వారాహీదేవికి ఇచ్చిన కారణమున ఆజ్ఞా చక్రాధిష్టాన దేవతగా కూడా వారాహీదేవి చెప్పబడుతుంది. లలితాదేవి భక్తులను ఆ అమ్మ దగ్గరకు చేర్చడంలో కరుణామయి, ధైర్య వీర్య విజయాలకు ప్రతీక. భూమిని హిరణ్యాక్షుడు బాధించినప్పుడు ఈ శక్తియే వరాహస్వామిగా భూమిని ఉద్ధరించింది. ముఖ్యంగా భూరక్షణకు, భూమిపై జీవించే మనందరినీ రక్షించే శక్తి శ్రీ వారాహీదేవి. ఆత్మాన్యూనతాభావం గలవారు రోజు వారాహీదేవిని నమస్కరిస్తే చాలు, ఆత్మస్థైర్యం వస్తుంది. వారాహి పంచకంలో చెప్పినట్లు వారాహి కరుణారస హృదయ. అనేక జన్మల కొద్దీ సంసారాదులలో కూరుకుపోతున్న వారిని ఉద్ధరించడానికే అమ్మవారు రెండు కోరలతోనున్న వరాహ వదనముతోనున్న రూపాన్ని దాల్చింది. జగద్గురు శ్రీ ఆది శంకరులు ఈ విషయాన్నే సౌందర్యలహరిలో జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రాయురరిపు వరాహస్య భవతి అని చెప్పారు. వారాహి ఆయుధాలను పరిశీలిస్తే వారాహి దేవిలోనే పూరీలో గల జగన్నాథ, సుభద్ర, బలభద్రలను దర్శించవచ్చు. శంఖ చక్రాలు జగన్నాథస్వామికి ప్రతీకలు కాగా నాగలి, రోకలి బలభద్రస్వామి చేతిలోని ఆయుధాలు. ముందుగా చెప్పినట్లు భువనేశ్వరీ దేవి రూపమైన సుభద్రాదేవి శక్తులే పాశము, అంకుశము. ఒకే పరమాత్మ జగన్నిర్వహణ కోసం విభిన్న రూపాలైనట్లు సనాతన సంప్రదాయము. సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామినే నమః. శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం.